Srisaila మహాక్షేత్రంలో ఈ నెల 27వ తేదీ నుండి 31వ తేదీ వరకు జరిగే ఉగాది మహోత్సవాలకు కన్నడ భక్తులు భారీగా శ్రీశైలం చేరుకుంటున్నారు. ఉగాది మహోత్సవాలు కావడంతో కర్ణాటక, మహారాష్ట్రల నుండి కన్నడ భక్తులు అధిక సంఖ్యలో శ్రీశైల క్షేత్రానికి చేరుకుంటున్నారు. ఈ నేపథ్యంలో భక్తులందరూ సంతృప్తికరంగా శ్రీ స్వామి అమ్మవార్లను దర్శించుకునేందుకు వీలుగా దేవస్థానం ఈవో శ్రీనివాసరావు దర్శన ఏర్పాట్లు చేశారు. కన్నడ భక్తుల రద్దీతో వేకువజామున ఆలయద్వారాలు తెరచి ప్రాతకాల పూజల అనంతరం వేకువజామున 4 గంటల నుండే కన్నడ భక్తులను దర్శనాలకు అనుమతిస్తున్నారు. 3 క్యూలైన్ల ద్వారా భక్తులకు దర్శనాలు కల్పిస్తున్నారు. ఉచిత దర్శనం, శీఘ్ర, అతి శీఘ్ర దర్శనం, 500 దర్శన క్యూలైన్ల ద్వారా భక్తులకు దర్శన ఏర్పాట్లు చేశారు. ఈ నెల 26వ తేదీ వరకు మాత్రమే మల్లన్న స్పర్శ దర్శనం ఉండడంతో భారీగా కన్నడ భక్తులు శ్రీ స్వామివారి స్పర్శ దర్శనం చేసుకుంటున్నారు. 500 రూపాయల స్పర్శ దర్శనానికి 3 గంటల సమయం, అలంకార దర్శనానికి 5 గంటల సమయం పడుతుంది. కన్నడ భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆయా సదుపాయాలను కల్పించేందుకై దేవస్థానం సిబ్బందికి ప్రత్యేక విధులు కేటాయించింది. అలానే క్యూకాంప్లెక్స్లో వేచి ఉండే కన్నడ భక్తులకు నిరంతరం అల్పాహారం, బిస్కెట్లు, మంచినీరు, మజ్జిగ అందజేస్తున్నామని ఈవో శ్రీనివాసరావు తెలిపారు. కన్నడ భక్తులు తమ ఆడపడుచుగా భావించే శ్రీ భ్రమరాంబికాదేవిని తనివితీరా దర్శించుకునేందుకు క్యూలైన్లు అన్ని కన్నడ భక్తులతో కిక్కిరిసిపోయాయి. అలానే భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని అవసరమైన సంఖ్యలో లడ్డు ప్రసాదాలు సిద్ధం చేశామని ఆలయ ఈవో శ్రీనివాసరావు తెలిపారు.
మీ N9 news YouTube ఛానల్లో please like, share and subscribe.